నేను వాగ్దానం చేస్తున్నాను, ఈ రోజు నుండి మార్కండేయుడి వయస్సు పదహారేళ్లను మించి ఎంతమాత్రమూ పెరగదు. ఈ పరిస్థితుల్లో యమధర్మరాజుకి మార్కండేయుణ్ణి పాశంతో బంధించే పరిస్థితి రాదు.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
నేటి నుండి సృష్టి అంతమయ్యే వరకు బాల మార్కండేయుడి వయసులో పెరుగుదల ఉండదు. కనుక తను ఎప్పటికీ చిరంజీవిగా ఉంటాడు. పుత్రా మార్కండేయ, ఇదంతా నీలోని భక్తి, ప్రపత్తులు, నీ స్వరాన్నుండి వెలువడిన మహామృత్యుంజయ మంత్రము వల్ల ఇది సంభవించినది. నీవు మృత్యుముఖంలో ఉన్నప్పటికీ కూడా, నిరుపాయ స్థితిలో కూడా భక్తి ప్రపత్తులతో నన్ను స్మరించావు. అందుకే నీ ప్రమేయము లేకపోయినా నీ నోట మహామృత్యుంజయ మంత్రం వినిపించింది. కానీ నీకా మంత్రమహత్యం తెలియకపోవచ్చు. ఆ మహామృత్యుంజయ మంత్రజపం వల్లే ఈరోజు నీ ప్రాణాలు రక్షించబడ్డాయి పుత్రా. ఇక ఈరోజు నేనో ప్రకటన చేస్తున్నాను. ఎవరు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వారికి మాత్రం అకాల మరణం సంభవించదు. వారు ఎంతటి అనారోగ్యాన్నుండైనా కోలుకోగలుగుతారు.
మహాదేవా, నేను కృతార్థుడనైనాను ప్రభు. నేడు తమరు మాత మీ పుత్రుడికి గొప్ప అవకాశాన్ని ప్రసాదించారు. ఫలితంగా మా తల్లిదండ్రుల నిరాశని కడతీర్చి ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఇదంతా తమరి కరుణ, దయ, ఆశీస్సుల పరిణామంగా సంభవించింది.
పుత్రా మార్కండేయ, నాకు నీ భక్తిపై నమ్మకముంది. నీ సంకల్ప బలం మహాదేవుణ్ణి మెప్పించగలదని. నీలో ఒక విశేషమైన లక్షణముంది. నీ మాటలు హృదయంలో ప్రవేశించి నేరుగా ఆత్మను చేరుకుంటాయి.
ఇదంతా తమరి లీలా వినోదమే మాత, అంతా తమరి ఆశీర్వాద బలమే.
మాత, తమరి లీలలు మహాద్భుతం మాత. ఇంకా ఈ సృష్టి చక్ర నిర్మాణం పూర్తయినట్టే కదా మాత. ఎందుకంటే తమరు భైరవి మాత రూపంలో మరణానికి కూడా మార్గం చూపారు. అంటే ప్రాణులందరూ అంతమయ్యాక వారి ఆత్మలు యమలోకానికి వెళ్ళటం నిర్ధారించబడింది. అక్కడ పశ్చాత్తాపం చెంది సాధన చేస్తే వారి కర్మలని అనుసరించి తగిన లోకానికి ప్రవేశార్హత పొందుతారు. అంటే సృష్టి నిర్మాణం పూర్తయినట్టే కదా?
లేదు, ఇంతవరకు మంచి చెడు కర్మ ఫలితాలు మరణాంతరమే నిర్ధారించబడుతున్నాయి. కానీ ఇప్పుడు మహాదేవుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తుల సంకల్పంతో కొత్త విధానం రూపొందింది. దాని ప్రకారం జీవులన్నిటికీ కర్మఫలాలు వారి జీవిత కాలంలోనే ప్రాప్తిస్తాయి. నాకు త్రిమూర్తుల ఈ ప్రతిపాదన అంగీకారయోగ్యంగా లేదు. అందుకే నేను అనంతర రూపాన్ని ధరించకుండా వారంతా కలిసి గణేష నాకు మోసం చేశారు.
త్రిమూర్తులు మిమ్మల్నే మోసం చేశారా?
దాని ఫలితంగా నేను మీ తండ్రి గారితో కలిపి త్రిమూర్తులకు తగిన గుణపాఠం చెప్పాను.
అమ్మ గుణపాఠం చెప్పారా? అది త్రిమూర్తులకు.
మాత దండించేంతగా ఆ త్రిమూర్తులు చేసిన మోసం ఏమై ఉంటుంది?
గణేష, మనసులోని అనుమానాన్ని దాచుకోవడం ఎందుకు? బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఇక్కడే ఉన్నారు కదా, వారిని అడిగితే చెబుతారు వారు నాకు చేసిన మోసం ఏమిటనేది.
సోదరి, ఆ సమయంలో మేము చేసిందంతా లోక కళ్యాణార్థమే చేశాము.
అయినా ఆ సమయంలో మీరంతా ఏం చేశారు మామయ్య?
మహాదేవా లంది, మహాదేవా లంది, మమ్మల్ని క్షమించండి. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు మహాదేవా.
ఏం జరుగుతోంది అక్కడ? ఏమిటా కోలాహలం? అయినా ఏం తప్పు జరిగిందని అంత దీనంగా వేడుకుంటున్నారు? వెంటనే వెళ్ళి చూసి రావడం మంచిది.
నేను మాటిస్తున్నాను ప్రభు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు ప్రభు, జరగదు. నన్ను మన్నించండి ప్రభు.
స్వామి, స్వామి,
మాత,
ప్రణామం మాత.
ఏం తప్పు చేసినందుకు క్షమాపణ కోరుతున్నారు వీళ్ళు?
నంది
ప్రభు.
నీవే చెప్పు.
చిత్తం ప్రభు. మాత, కైలాసానికి కొన్ని జింకలు వచ్చి ఇక్కడ ఫలాలన్నీ తినేస్తున్నాయి. వాటిని నత్తిగణం చూశాడు. వాటిపై రాళ్లదాడి చేసి గాయపరచడం జరిగింది మాత. అనుకోకుండా అటువైపు వెళ్ళాను. అప్పుడే తెలిసింది మనవాడు చేసిన దుర్మార్గం. నా దృష్టి అక్కడున్న జింక మీద పడింది. దాని కళ్ళల్లో భయాన్ని చూస్తే ఎవరికైనా ఆవేదనతో హృదయం ద్రవించిపోతుంది.
ఏ విధంగా చూసినా అది ధర్మం కాదు కదా. బలహీన అమాయక ప్రాణులను తరిమి కొట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
మాత, మాత నన్ను వదిలిపెట్టండి మాత. అవన్నీ కైలాసంలో వేలికాయలన్నీ తినేసి నీళ్ళని తాగేసి చెరువులు ఎంగిల్ చేస్తున్నాయి మాత. అందుకే తల్లిమేశాను. ఇంకెప్పుడు తలవను మాత, క్షమించండి మాత, నన్ను క్షమించండి మాత.
ఆకలి దప్పులతో కైలాసానికి వచ్చిన వాటిని ఇక్కడి నుండి నిర్దాక్షిణ్యంగా తరిమి కొట్టారంటే అది క్షమార్హం. ఇంకెప్పుడు ఇలాంటిది జరగకూడదు. ఈ మాటలు మర్చిపోకండి. వెళ్ళి పని చూసుకోండి.
ధన్యుండి మాత, తమరు వచ్చి నన్ను రక్షించాలి మాత.
ఉమా, తమరతన్ని హెచ్చరించి వెళ్ళిపోమ్మంటే అది న్యాయమవుతుందా?
నాకు తమరి ప్రశ్న అర్థం కాలేదు స్వామి. ఇది న్యాయం కాదంటే స్వామి, మరి నేనేం చేసి ఉండాలి?
అమాయక ప్రాణులకి ఆహారం అందకుండా చేశాడు, వాటిని గాయపరిచాడు. మరి ఈ అపరాధానికి తను శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదా? ఉమా, మంచి పనులు ఎవరైతే చేస్తారో అందరికీ ప్రోత్సాహకాలిస్తాము. మరి వారి చెడు పనులకు తగిన శిక్ష విధించకపోతే ఎలా? అలా శిక్షిస్తే వారు మళ్ళీ అలాంటి తప్పులు చెయ్యరు కదా. వారికి తమ తప్పు తెలుస్తుంది. శిక్ష పట్ల భయంతో చెడు మార్గాన్ని వదిలిపెట్టి మంచి దారిలో నడుస్తారు. మన గణాన్ని కూడా అలా క్షమించి వదిలిపెట్టడానికి బదులుగా శిక్షించి ఉన్నట్టయితే భవిష్యత్తులో సహనం కోల్పోయిన సందర్భాల్లో ఆ శిక్ష భయంతో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించేవాడు కాదు.
స్వామి, కర్మ ఫలాలను అందరూ అనుభవించాలి. అదే సృష్టి నియమం కూడా. నేను స్వయంగా నిర్ధారించాను ప్రభు.
ఉమా, అది మరణము తర్వాత జరిగేది. కాని అది జీవుల జీవితకాలంలో కాదు. వారు జీవించి ఉన్నప్పుడు వారి కర్మఫలం వారి ముందుకు వచ్చినట్టయితే తను చేసిన తప్పు దిద్దుకొని మంచి పనులు చేయడానికి ప్రేరణ పొందుతాడు.
స్వామి, మీరు తండ్రి గనుక మీ హృదయం కఠినంగా ఉండవచ్చు. కాని నేను అమ్మను. సకల ప్రాణులు నా సంతానమే. వారు బాధపడితే నాకు కన్నీళ్లొస్తాయి. నేనే యమలోకాన్ని రూపొందించాను. అక్కడ యమధర్మరాజుని ప్రతిష్ఠించాను. నిజానికి తను దండించే ఆత్మల ఆక్రందనలు నన్ను చలింపచేస్తున్నాయి. తల్లిగా దానిని సహించడమే కష్టంగా ఉన్నప్పుడు జీవించి ఉండగానే ప్రాణులను శిక్షించడమనే తమరి ప్రతిపాదనకి స్వామి ఎలా అంగీకరించగలను ప్రభూ? లేదు ప్రభూ, నేనా పని ఏమాత్రం చెయ్యలేను.
నారాయణ, నేను పార్వతీదేవికి చెప్పి చూశాను. కాని ప్రాణులన్నిటికీ వాటి జీవితకాలంలోనే శిక్ష అనుభవించడం మీ సోదరికి ఇష్టం లేదు.
కానీ ఇది ఎంతో ప్రాముఖ్యత కలిగిన విషయం. జీవులన్నిటికీ జీవించి ఉండగానే న్యాయ విచారణ అనేది చాలా అత్యవసరం. దానివల్ల వారి హృదయంలో ధర్మం పట్ల నమ్మకం పెరుగుతుంది. అప్పుడు అధర్మం వారిని ఆకర్షించినప్పటికీ దానికి దూరంగా ఉండడానికి ప్రేరణ ఇస్తుంది. అందుకే లోక కళ్యాణార్థమై మనం ఏదో ఒక ఉపాయంతో మా సోదరిని అంగీకరించేలా చేయక తప్పదు.
నా ప్రయత్నము విఫలమైనది. తమరు లీలావిలాసులు నారాయణ. కనుక తమరే ఏదో ఒక లీలను ప్రదర్శించండి. అప్పుడు ఉమా తన ఏడవ మహాకాళీ రూపాన్ని ధరించగలదు. తను ధరించే ఆ స్వరూపంలో లోక కళ్యాణము ఇమిడి ఉన్నది.
మంచిది మహాదేవా. అది సరే కాని చాలా కాలంగా బ్రహ్మదేవుణ్ణి, సరస్వతీదేవిని, మా లక్ష్మీదేవిని, నన్ను కూడా కనీసం భోజనానికి కూడా పిలవలేదు.
నారాయణ, మనమెంతో ప్రధానమైన విషయం గురించి చర్చిస్తున్నాము. దాన్ని వదిలేసి భోజనం గురించి మాట్లాడుతున్నారేంటి?
మహాదేవా, నా లీలను ప్రదర్శించాలంటే నేను మా సోదరి సమక్షంలో ఉండడం చాలా ముఖ్యం. కనుక మీరు అందరినీ విందుకు ఆహ్వానించండి. మిగిలినదంతా నాకు వదిలిపెట్టండి. ఆ ఒక్క మాట గుర్తుంచుకోండి, సామాన్యంగా తమరు అల్పాహారమే తీసుకుంటారు. రేపు మాత్రం మాతో భోజనం చేస్తున్నప్పుడు అల్పాహారం కాదు మీరు చేయాల్సింది, అనల్పాహారం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నా లీలలోనూ నా పథకంలోనూ దానిదే ముఖ్యమైన పాత్ర. దానిని సమర్థవంతంగా పోషించాలి సుమా.
కానీ అతి భోజనమా? నాకెప్పుడూ అంగీకారము కాదే. కాని శ్రీహరి మాటలను తోసిపుచ్చలేను.
స్వామి, స్వామి, తమరు ధ్యానంలో లీనమయ్యారంటే సర్వస్వం మర్చిపోతారు. నిద్రాహారాలు కూడా. తీసుకోండి స్వామి, ముందు తినండి. తిన్న తరువాత ధ్యానం చేసుకోవచ్చును.
ఉమా, నేను నీకు చెప్పడం మరిచాను. బ్రహ్మదేవుణ్ణి, శ్రీ మహావిష్ణువుని, సరస్వతీదేవి, లక్ష్మీదేవులతో కలిసి రేపు విందు భోజనానికై ఆహ్వానించాను.
చాలా మంచి పని చేశారు. ఆ కారణంగా అయినా అందరూ కలుద్దాం. స్వామి, అయినా మీరు ఆహ్వానించిన విషయం ఇప్పుడు చెబితే ఎలా చెప్పండి? ముందు విందుకి ఏర్పాట్లు ప్రారంభించాలి. ఇప్పుడైనా చెప్పి మంచి పని చేశారు. వెంటనే వెళ్లి గణాలందరికీ పనులు అప్పగించాలి. ఏర్పాట్లన్నీ దివ్యంగా ఉండాలి. సమయం తక్కువ, అందుకే అన్ని త్వరగా చక్కబెట్టుకోవాలి.
మాతో భోజనం చేస్తున్నప్పుడు అల్పాహారం కాదు మీరు చేయాల్సింది. అనల్పాహారం తీసుకోవడానికి సిద్ధంగా ఉండక తప్పదు మహాదేవా. నా లీలలోనూ నా పథకంలోనూ దానిదే ముఖ్యమైన పాత్ర. దానిని సమర్థవంతంగా పోషించాలి సుమా.
ఎవరికి తెలుసును ఆ జగన్నాటక సూత్రధారి ఏం చేయనున్నారో. ఎందుకైనా మంచిది, రేపు సుష్టుగా భోజనం చేయాలంటే ఈరోజు ఉపవాసం చేయక తప్పదు.
ఓహో, మామగారి లీలా విలాసమా? రసవత్తరమైన విందులీలా. ఆ మాట వింటుంటేనే నాకు నోరూరిపోతుంది.
నేనేమాత్రమూ ఊహించలేదు ఇదంతా వారు నా తదుపరి అవతారాన్ని ధరించడానికే చేస్తున్నారని. గణేష, నీకు నోరున్నది తినడానికి కాదని ప్రశ్నించడానికని నాకు బాగా తెలుసు. అడుగు, తక్షణమే అడుగు నీ ప్రశ్నేమిటో.
మాత, తమరే లోకాలన్నిటికీ జన్మనిచ్చినవారు, సర్వజ్ఞులు. అయినా మామగారి పథకాన్ని ముందే ఎందుకు గ్రహించలేదు?
అవును మాత, తమరే తమ లీలాజలంతోనే కదా మధు ఇంకా కైటభులనే అసురుని సృష్టించింది. మామయ్యని తన యోగనిద్ర నుండి మేల్కొల్పడానికే కదా తమరు తగిన సహాయం చేసింది. మాత, భూమిని రూపొందించడానికి భూమిని సముద్రంలోంచి లేవనెత్తారు. అప్పుడు కూడా మావయ్య మీ లీలలో భాగంగానే ఉన్నారు కదా. మరి ఇప్పుడు మీరు మామగారి లీల గురించి ఎందుకు గ్రహించలేకపోయారు మాత?
అద్భుతం, అద్భుతమైన ప్రశ్నలు అడుగుతున్నారు మీ ఇద్దరు. శ్రీ మహాకాళి రూపం నా నుండి దేనిని దాయలేరు. అప్పుడు నాలోని చేతన నిర్గుణ రూపంలో సర్వశక్తివంతంగా ఉంటుంది. కాని పార్వతీ రూపంలో అదే చైతన్యం శరీరానికి లోబడి స్వయంగా నేనే నిర్ణయించిన నియమాలకు పరిమితమైపోతుంది. రజస్తమో గుణాల నీడలో ఉంటుంది మనసు. ఎంత కాదన్నా నీడ వెన్నంటే ఉంటుంది. అందుకే శ్రీమన్నారాయణుడి లీలాజాలాన్ని నేను ఎంత మాత్రమూ గుర్తించలేకపోయాను.
ఇంతకీ జరిగిందేమిటి మాత? మా మామయ్య, పెద్ద మామయ్య గారు, పెద్దత్తయ్య, చిన్నత్తయ్య అందరూ విందు భోజనానికి వచ్చారా?
వచ్చారు పుత్ర, విందుకోసమై అందరూ కైలాసానికి వచ్చారు. అప్పుడే ఆరంభమైంది నారాయణుడి లీలా విలాసం. నా తదుపరి మహావిద్యా స్వరూపం ధూమావతి.
అత్యద్భుతం. ఈసారి భోజనంలో వంటకాలు నిజంగా చాలా గుమగుమలాడిపోతున్నాయి సోదరి. వాసనలతోనే వంటకాల రుచిని ఊహించుకోవచ్చు.
పార్వతీదేవి, మమ్మల్ని మహాదేవుడు భోజనానికి ఆహ్వానించినప్పుడు మా అందరికీ ఎంతో సంతోషం కలిగింది. ఎందుకంటే దైనందిక కార్యక్రమాల్లో తీరిక లేకుండా ఉండే మాకు ఇలాంటి విందు భోజనం స్వీకరించేంత అవకాశం లభించదు.
ఇంత గుమగుమలాడే పదార్థాలని చూసి నా ఆకలి రెట్టింపయింది. ఇంకా మీరు భోజన చర్చలు ముగించి భోజనం ఆరంభించండి.
దేవి, తమరికంత ఆకలిగా ఉంటే మీరు మొదలు పెట్టొచ్చు కదా. అయినా తమరి ఆకలికి మా చర్చలకి సంబంధం ఏముంది?
సంబంధం లేకపోవడం ఏమిటి అన్నయ్య గారు? భార్యాభర్తలంటే పరస్పరం పూరకాలు గనుక ఆ ఇద్దరిలోనూ ఏ ఒక్కరు భోజనం చెయ్యకపోయినా రెండోవారు ఎలా తినగలరు చెప్పండి? తమరు భోజనం ఆరంభించకుండా మా వదినగారు భోజనం చేయడం సాంప్రదాయం కాదు కదా శ్రీమన్నారాయణ.
సరే, అయితే మనమిక భోజనం ఆరంభిద్దాం.
దేవి పార్వతి సరిగ్గా చెప్పారు. భార్యాభర్తలలో ఒకరు భోజనం చేయకుండా రెండవ వారికి అన్నమెలా సహిస్తుంది? కలిసి భోజనం చేయటంలో ఉండే ఆనందమే ఆనందం.
ఏ దంపతులైతే కలిసి భోజనం చేస్తారో వారి ప్రేమ నానాటికి పెరుగుతుంది.
దేవి పార్వతి, తింటున్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉన్నాయి పదార్థాలు.
పార్వతీదేవి, ఇక వడ్డించడం ఆపండి. ఆ పని చేయటానికి ఎలాగూ గణపేత్రులున్నారుగా, తమరు కూడా భోజనం ఆరంభించండి.
సరస్వతీదేవి, నేనెప్పుడూ ముందుగా భోజనం చెయ్యను. మా స్వామి భోజనం పూర్తయ్యాక వారి పళ్ళెంలో మిగిల్చిందే నేను స్వీకరిస్తాను.
చూస్తుంటే సోదరి పార్వతికి కూడా ఆకలి వేస్తున్నట్టు అనిపిస్తుంది. నాకు కావాల్సింది అదే సోదరి. ఇదే తగిన సమయం నా లీలను ఆరంభించడానికి. మహాదేవా, తమరు వాగ్దానం చేశారు. ఈరోజు తమరు అధికంగా భోజనం చేస్తా అన్నారు. మరి తమరు కంచంలో ఆహారాన్ని ఎందుకు వదిలేస్తున్నారు?
ఎందుకంటే నారాయణ, మీ చెల్లెలి కోసం నేనెప్పుడూ ఆహారాన్ని మిగులుస్తాను.
మహాదేవా, ఈరోజు మాత్రం పార్వతీదేవికి ఏమాత్రం మిగల్చకూడదు.
నారాయణ, నేనా పని ఏమాత్రమూ చేయలేను.
భోళాశంకర, ఈరోజు నేను చెప్పినట్టే చేయాలి. దానిమీదే నా లీలంతా ఆధారపడుంది. కనుక నాపై భారం వేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోండి.
దయచేసి నన్ను క్షమించు ఉమా, నేను తినక తప్పదు. శ్రీహరికి నేను వాగ్దానం చేశాను, అందుకే నేనిలా చేయవలసి వస్తోంది.
మాతా శ్రీ మహాకాళి, తండ్రి గారెప్పుడూ మాతకు ఆహారాన్ని వదిలిపెట్టేవారు. అమ్మ కాకలవుతున్న సంగతి తెలిసినా సరే ఏమాత్రం వదిలిపెట్టలేదు. దాని ఫలితం చాలా భయంకరంగా ఉండుంటుంది కదా.
లోక కళ్యాణం కోసం భగవంతుడు కూడా మనలో ఒక పాత్రగా మారి తన లీలల ద్వారా ఏది అకారణంగా జరగదు అనే సత్యాన్ని బోధపరుస్తారు.